అందరికీ నమస్కారం అండి. Welcome to RR properties. ఇప్పుడు మనం hitech city దగ్గర ఉన్నాము. ఈ hitech city దగ్గర మనకు ఒక 3 BHK flat అనేది సేల్కి వచ్చింది. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. ఓకే, ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుంది. 2700 అబోవ్ స్క్వేర్ ఫీట్ చూస్తున్న వాళ్ళు, 2500 అబోవ్ చూస్తున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఓకే, ఇది వచ్చేసి మనకి చూడవచ్చు, ఇదంతా కామన్ ఏరియా. ఇది గేటెడ్ కమ్యూనిటీ అండి, గమనించండి, ఇది గేటెడ్ కమ్యూనిటీ. మనం ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మనకి లిఫ్ట్ లొకేట్ అయి ఉంది. ఓకే, ఇక్కడ మీకు స్టేర్ కేస్ వస్తుంది. స్టేర్ కేసు ఆ మిడిల్లో ఒక లిఫ్ట్ ఉంటుంది. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ చూడవచ్చు మనం షూ ర్యాకు. మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ ఫ్లాట్ సంబంధించి. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కమ్యూనిటీలో మనం ఆల్రెడీ 1.5 ఇయర్ బ్యాక్ 2 ఫ్లాట్స్ అనేది మనం మన ఛానల్లో పెట్టడం జరిగింది. 2-3 ఫ్లాట్స్ ఆల్మోస్ట్ అవి అప్పుడే అయిపోయినాయి. ఒక 6 మంత్లో చాలా ఫాస్ట్గా అయిపోయినాయి అవి. ఎందుకంటే ఈ కమ్యూనిటీలో పర్టికులర్గా మనల్ని చాలామంది అడుగుతున్నారు. చూడండి. ఓకే, ఇది కార్నర్ ఫ్లాట్ అండి. చాలా బాగుంటుంది ఫ్లాట్ అయితే. ఇది కార్నర్ ఫ్లాటు చాలా బాగుంటుంది. మనకి బెడ్రూమ్ నుంచి బాల్కనీ కూడా చాలా పెద్దది వచ్చింది. అది మనకి ఈ ఫ్లాట్కి చాలా హైలైట్ అని చెప్పొచ్చు. మీకు అది క్లియర్గా చూపిస్తాను, మీరు కూడా అది ఎస్ అని చెప్తారు. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ బెడ్రూమ్. చూడండి, ఫస్ట్ బెడ్రూమ్. ఫ్లాట్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ప్రజెంట్ ఇది ఖాళీయే ఉందండి, సేల్ చేద్దామని చెప్పేసి ఇది ఖాళీ ఉంచారు. చూడొచ్చు, కబోర్డ్స్, ఫాల్ సీలింగు, ఏసీ కానీ, అది మీకు విండో. ఓకే, యాస్టీజ్గా ఎలా ఉందో అలా ఇచ్చేస్తారు. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. మరీ ఓల్డ్ ప్రాపర్టీ అయితే కాదు ఇది, చాలా బాగుంటుంది. మీరు చూస్తేనే మీకే అర్థమవుతుంది ప్రాపర్టీ. ఓకే, చూడండి, మనకి ఇక్కడికి వచ్చినాక ఇక్కడ కూడా మనం చూడొచ్చు. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. ఇది కామన్ బాత్రూమ్ అండి. 2 బెడ్రూమ్లకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, ఒకదానికి కామన్ ఉంటుంది. చూడొచ్చు. ఓకే, మీకు ఏ ఏరియాలో ప్రాపర్టీ కావాలన్నా మీ రిక్వైర్మెంట్ ప్రకారం మన దగ్గర ప్రతి ప్రాపర్టీస్ అనేది మీ రిక్వైర్మెంట్ 100% దొరుకుతాయండి. ఓకే, మీరు ఈ బడ్జెట్లో కాకపోయినా మీకు ఏ బడ్జెట్లో కావాలన్నా మనల్ని అప్రోచ్ అవ్వండి. ఇక్కడ చూడొచ్చు మీకు ఇది ఈ రెండు విండోస్, ఇది మీకు డైనింగ్ వస్తుంది ఇక్కడ. ఇది డైనింగ్. మీకు ఇటు సైడ్ చూడొచ్చు కబోర్డ్స్. ఓకే, మీకు కబోర్డ్స్ కానీ చూడండి. ఇది కిచెన్, ఓపెన్ కిచెన్. మీకు డైనింగ్ ఇది ఇక్కడ కూడా డైనింగ్ సెట్ చేసుకోవచ్చు. మీకు ఇది సిట్టింగ్ ఏరియాలో కూడా మనకి డ్రాయింగ్ ఏరియాకి కూడా యూజ్ అవుతుంది. లేదనుకుంటే ఇక్కడ మనం డైనింగ్ కూడా సెట్ చేసుకోవచ్చు. చూడండి, మీకు ఇది ఓపెన్ కిచెన్, ఫాల్ సీలింగ్ చూడొచ్చు, కబోర్డ్స్ కానివ్వండి. ఓకే, ఫ్లాట్ అయితే చాలా బాగుంది. చాలామంది మనకు అడుగుతున్నారు. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా, యూటిలిటీ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు. మెయిన్ అది చూడండి, ఇంత మనకు స్పేసెస్గా అసలు చాలా తక్కువ రావటం. ఓకే, ఇది అండి. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్, థర్డ్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్. పక్కన ఇక్కడ వచ్చేసి ఇది ప్రేయర్ గది చూడొచ్చు. ఇక్కడ విండో కూడా ఇచ్చారు. ఇది సెకండ్ బెడ్రూమ్. మీకు ఇటు సైడ్ విండో, ఏసీ చూడండి, ఫాల్ సీలింగ్ కానీ ఇటు సైడ్ విండో. ఇది ఒక బెడ్రూమ్. ఇక్కడ ఈ బెడ్రూమ్లో సోఫా అనేది వేసుకున్నారు. ఓకే, ఇది ఖాళీగా ఉంది కాబట్టి ఇక్కడ వేసారు సోఫా. ఇది మనకి బాల్కనీ అండి. బాల్కనీ చాలా పెద్దగా ఉంటుంది బాల్కనీ అయితే. చూడండి, ఇక్కడ వుడెన్ టైల్స్తో బాల్కనీ ఇలా వచ్చి ఇలా యూ షేప్గా చూడు ఎంత లాంగ్ ఉందో, చాలా పెద్దగా ఉంది. అందుకే చెప్పాను మీకు ఈ బాల్కనీ చాలా దీనికి ప్లస్ అని చెప్పేసి. ఇక్కడ మనం చైర్ సిట్టింగ్ లాగా కూడా చేసుకుంటే కూడా చాలా వ్యూ అనమాట. అసలు వెంటిలేషన్ ఎలా ఉంటుందంటే మీకు సరౌండింగ్ లొకేషన్ చూపించట్లేదు కానీ చాలా బాగుంటుంది. అది ఎందుకు చూపించట్లేదు అని అంటే ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉండి వస్తే డైరెక్ట్గా చూపించడానికి మనం సరౌండింగ్ అనేది మనం చూపించట్లేదు. సరౌండింగ్ చూపిస్తే 100% మీరు వావ్ అంటారు, అదైతే కన్ఫామ్గా చెప్తున్నా నేను.
ఓకే, బెడ్రూమ్ కూడా కొంచెం స్పేసెస్గానే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్ చూడవచ్చు. ఇది థర్డ్ బెడ్రూమ్. ఈ కబోర్డ్స్ కూడా చూడండి. AC, fall ceiling, okay, dressing mirror కానీ, ఇటు సైడ్ మీకు విండో. ఇది వచ్చేసి మనకి ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడొచ్చు. ఫ్లాట్ అయితే చాలా నీట్గా బాగుంది. ప్రైస్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్గా అనేది క్లోజ్ చేపిస్తాను, గమనించండి. మీరు ఫ్లాట్ కానీ నచ్చితే 100% మీకు మోడ్ ఆఫ్ పేమెంట్ని బట్టి, అంటే ఎన్ని రోజుల్లో క్లోజ్ చేసుకుంటారు దాన్ని బట్టి మనకి బెస్ట్ ప్రైస్ అనేది చేపిస్తారు. ఓకే, చూడండి. ఓకే, ఇది ఏంటి డీటెయిల్స్. మనకి ఇది వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. West facing corner flat, gated community, 2500 above ఉంటుంది. ఫుల్ డీటెయిల్స్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఎంత స్క్వేర్ ఫీట్ ఉంటుంది, ప్రైజ్ ఏంటి అనేది మిగతా డీటెయిల్స్ మొత్తం మీకు కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇన్ కేస్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.